చూడండి, చిన్న చిన్న పిల్లలు వచ్చేసింది, మొత్తుకుంటుంది. చిన్న చిన్న పిల్లలు చూడండి, నాలుగు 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 పిల్లలు ఉన్నాయి. నాలుగు ఇంకా మూడు ఉన్నాయి, మూడు పిల్లలు నాలుగు ఉన్నాయి. ఇటు ఒకటి ఉంది ఇక్కడ చూడండి, చిన్న పిల్లలు ఎంత క్యూట్గా ఉంది చూడండి.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరైతే మమ్మల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మీకు అందరికైతే చాలా చాలా thanks. ఈరోజు అయితే నేను సాయంత్రం సొరకాయ అనపగింజల కూర అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఎలా చేస్తానో చూపిస్తానండి. ఇప్పుడైతే సొరకాయ కట్ చేసుకుంటాను.
ఇవే అనపకాయలు.
ఇవైతే నా పత్ని.
నా పత్రి, నా భార్య, ఈయన మా సందీప్ నవ్వుతున్నా చూసి పాపం. ఎందుకో ఇవి ఇంతకుముందు అక్క అక్క అడిగింది, ఇది ఏంది ఇది అనపకాయలు. సో ఇట్లా ఉంటాయి అనపకాయలు, గింజలు ఇట్లా అవుతాయి, చిక్కుడుకాయ గింజలు లెక్క.
మా సందీప్ గారు నవ్వుతాను. మా పాప చూడండి ఎక్కడ కూర్చొని ఉన్నది. మా అన్నయ్య పట్టుకొని ఉన్నాడు.
ఇక్కడ కూర్చొని అలా మెట్ల మీద చూడండి.
మా చేతిలో కూర్చొని ఏ
ఇప్పుడు చైత్ర ఆడుకుంటాను. చైతు ఇడదా పెడదా,
వస్తున్నది.
ఏం చేస్తావు?
అది సొరకాయ ఉన్నది కదా, దాంట్లో
కూరగాయనా?
మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఇప్పుడు అన్నావా? అన్నా ఎప్పుడన్నా?
వండినా కదా, మీ మా ఆయనకు తిన్నది కూడా గుర్తుండదు అన్నమాట.
గుర్తులేదు.
సొరకాయ అయితే పొట్టు తీసేసాను చూడండి, చిన్నది ఉంది. ఆ గింజలు వేసారా కర్రీ సరిపోతుంది. ఇలా అయితే మొత్తం ఫిలప్ చేసుకున్నాను, పొట్టునైతే తీసేసాను. దోమలు చూడు ఇక్కడ బాగుంది. మా చిన్న పాప అయితే పడుకున్నది ఇప్పుడే, తర్వాత లేస్తుంది ఇక పదింటి వరకు లొల్లే. కట్ చేసుకుంటున్నాను.
నేను కోళ్ళకి అమ్ముతా. ఇవన్నీ అయితే మా కోళ్ళు ఇంకా లోపల పోతున్నాయి, చాలా ఉన్నాయి. ఇక్కడ పైన కొన్ని పోతున్నాయి. ఇవి ఇవి పెద్ద కోళ్ళు ఇవ్వండి. అయితే లోపల వెళ్తున్నాయి, మళ్ళీ వస్తాయి, అన్నీ వస్తాయి కోళ్ళు అయితే. ఇప్పుడైతే వీటిని కమ్మడానికి ఇక్కడ డాళ్ళు అయితే పెట్టినా మీకు అంత మంచిగా లైట్ వేస్తాను ఫ్రెండ్స్.
అండి ఇవైతే రాళ్ళలో వేసేసిన. ఇవైతే ఇక లోపల అవన్నీ సొరకాయ లోపల ఇట్లా అది వీటిని అన్నింటిని నేనైతే కప్పేస్తాను. ఇక ఇవన్నీ అయితే చూస్తాము. ఆవిడైతే వంట చేస్తుంది. పైన అయితే కొన్ని ఇవైతే కొన్ని పిల్లలు వేసింది చూడండి, చిన్న చిన్న పిల్లలు చేసింది. మొత్తుకుంటుంది చిన్న చిన్న పిల్లలు చూడండి. నాలుగు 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 పిల్లలు ఉన్నాయి. నాలుగు ఇంకా మూడు ఉన్నాయి. మూడు పిల్లలు నాలుగు ఉన్నాయి. ఇటు ఒకటి ఉంది ఇక్కడ చూడండి. చిన్న పిల్లలు ఎంత క్యూట్గా ఉంది చూడండి. ఇంకక్కడ అక్కడ రెండు కూర్చొని ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ అక్కడ రెండు, ఇక్కడ రెండు కూర్చొని ఉన్నాయి. కదా రెండు కూర్చున్నాయి. ఇక్కడ ఆల్రెడీ ఈమె కదా గుడ్లు పెట్టింది. కాకపోతే ఇక్కడ కింద రెండు కూర్చొని ఉన్నాయి. మొత్తం మూడు కూర్చున్నాయి ఆడ కింద కూడా. చూడండి వైట్ కూడా ఒకటి ఉంది ఆడ. దీంట్లో తెలియదు, ఇక్కడ కూర్చోబెడతా. ఇవన్నీ అయితే ఇప్పుడు వస్తున్నాయి. అట్లకెళ్ళి కూడా వస్తున్నాయి. మేము అవన్నీ వస్తున్నాయి ఇట్లా లోపల. ఇక దా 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 చిన్న పిల్లలు క క క క క క దా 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 క క క క క
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు కృతిక. ఈమె అయితే నవ్వుతుంది. హాయ్ చెప్పు. ఇప్పటివరకే చెప్తుంది, ఇప్పుడైతే చెప్తలేదు. క్యాప్ పెట్టుకున్నావా నువ్వు? ఇగో క్యాప్ని తీసేస్తా అంటుంది చూసిన.
అదు
ఈమె ఇగో ఇగో ఇట్లా గుంజుతుంది. చలి మా సైడ్ గాలి, చల్లటి గాలి వీస్తుంది. చలి పెట్టలేదు కానీ గాలి అయితే బాగా వీస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను కర్రీ చేసుకుంటాను ఫ్రెండ్స్. అన్నం అయితే ఇక కర్రీ చేసిన తర్వాత వేడి వేడిగా పెట్టచ్చని అన్నం అయితే ఇంకా పెట్టలేదు. మా ఆయన అయితే ఇక పాపను పట్టుకొని అటు వెళ్ళిందనమాట. అనప గింజలు ఆల్రెడీ ఉడకబెట్టేసాను ఒలిచి. ఇది అనప గింజల్లో రెండు రకాల అనప గింజలు అయితే ఉంటాయి. ఇవైతే చిన్న అనప గింజలు మీకు చూపెడతాను ఆగండి. ఒక అక్క అయితే అనింది వీళ్ళైతే పొద చూపించండి అని. పొద అయితే మా దగ్గర లేదు, మాకు వేరే వాళ్ళు ఇచ్చినాయే. ఇదిగో ఈ సైజు, ఇవి చిన్న సైజు కాయలు అన్నమాట అనపకాయలు. ఇంకా వేరే ఉంటాయి, అవి అయితే లేవు ఇప్పుడైతే, అవి దొరికాయి. అవి వచ్చేసి వెడల్పుగా కొంచెం పొడుగుంటాయి. ఇవైతే చిన్న అనపకాయలు. ఇవైతే ఇక పల్లెటూరులో ఎక్కువగా దొరుకుతాయి, సిటీలలో అంత దొరకాయి. అవైతే ఇక సర్కారీ వాళ్ళు అంటారు వాటిని. దీన్ని అయితే ఇక ఏమో వేరేటి అంటారు, నాకు అంత తెలియదు అన్నమాట.
మా ఆయన అయితే షాప్లో ఉన్నాడు. ఈరోజు పొద్దున్న వ్లాగ్ తీద్దాం అనుకున్నాం కానీ నాకు నాకైతే టైం అనేది దొరకలేదండి పొద్దున్న వ్లాగ్ తీయడానికి. మార్నింగ్ అంటే డే మొత్తం. కడాయి అయితే వేడైపోవాలి. వాటర్ ఉన్నాయి, కడిగిన కదా వాటర్ ఉన్నాయి. సొరకాయ ముక్కలు, కొందరు ఆనకాయ కూడా అంటారు సొరకాయ ముక్కలు. కర్రీ చేయడానికి ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటాలు. గింజలు వేసి ఎందుకు వండు వండుతానంటే మా ఆయన అయితే తినడు, వట్టి సొరకాయ అయితే తినడు, మా ఆయనకి అంతే నచ్చదు. ఇంకా ఎగ్ వేసి వండితే టేస్ట్ ఉంటుంది కానీ ఈరోజు అయితే గురువారం కదా తిన్నామన్నమాట మేము. లేకుంటే సొరకాయలో ఎగ్ వేసి వండితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే పోసుకుంటున్నాను నేను, ఆయిల్ తక్కువగానే పోసుకుంటున్నాను. చెప్పమ్మా. బే అంటుంది భయ్య. భయ్య అంటే మా భాషలో అమ్మ అని అర్థం అన్నమాట. భయ్య అంటుంది మా చైత్ర పాప. ఏంటి చెప్పు
నీకు చెప్పాలా?
చెప్పు. మా ఆయన భాషలో మాట్లాడుతాడు. చెప్పు.
ఇగో ఇగో ఒకసారి టీచర్ ఏం చేస్తుంది తెలుసా? కంపాస్ పాత కంపాస్ తీసుకుంటుంది, అది కూడా తీయదు. అంతే
నువ్వు ఈరోజు ఎగ్జామ్ ఎట్లా రాసినా?
మంచిగా.
మంచిగా రాసిందట. ఎగ్జామ్స్ అయితే నడుస్తున్నాయి మా పాపకి. ఆవాలు అయితే వేసుకున్నాను. ఆవాలు వేసుకున్న తర్వాత
ఎగ్జామ్ బుక్ తీసుకుంది.
పచ్చిమిరపకాయలు అయితే వేసేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. పొద్దున అయితే కాలీఫ్లవర్ పెసరపప్పు కర్రీ అయితే చేశాను నేను మా పాప కోసం. మా కోసం కూడా అదే చేశాను అన్నమాట. కొంచెం ఉల్లిపాయ టమాటా ముక్కలను అయితే వేసుకుంటున్నాను.
కొంచెం పసుపు దీంట్లోనే వేసుకుంటున్నాను. ఇలా బాగా కలిపేసుకుంటున్నాను. వీటిని ఫ్రై అయిపోనిస్తున్నాను తక్కువ ఫ్లేమ్ చేసి. ఇప్పుడైతే కారం, పసుపు ఆల్రెడీ వేసేసాను కదా, కారం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇలా బాగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను వీటిని. ఉడికిన తర్వాత అయితే టమాటా ముక్కను చిదిమేసుకుంటున్నాను. ఇప్పుడైతే గింజల్ని వేసుకుంటాను. ఉడక ఉడకబెట్టిన అనప గింజలు అనమాట. గింజల్ని దీంట్లోనే వేసుకుంటున్నాను. గింజలు వేసుకున్న తర్వాత ఆనికాయ ముక్క, సొరకాయ ముక్కలు కూడా కడిగేసి దీంట్లోనే వేసుకుంటున్నాను. నేనైతే కర్రీలో వాటర్ అనేది ఏం పోయానండి, ఎందుకంటే ఈ సొరకాయ ముక్కల వాటరే రిలీజ్ అవుతుంది. గింజలు అయితే ఆల్రెడీ ఉడికే ఉన్నాయి, ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికేసి ఉన్నాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడు ఇలా చేసుకొని ఉండకపోతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది, కానీ నాకు ఇప్పుడు టైం లేదు చపాతీ చేసేది. మా వాళ్ళు సాయంత్రం ఎవరు అంత తినరన్నమాట నైట్ టైం చపాతీ. మా ఆయన అయితే అస్సలు తినడు, డైజెషన్ కాదని. ఇలా అయితే బాగా కలిపేసుకుంటున్నాను. కలిపేసుకొని ఇలా మూత పడదు, కలిపేసుకున్నాను చూడండి. ఇగో మూత పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ పైన ప్లేట్ పైన వాటర్ పోసుకొని ఉడికించుకుంటే ట్వంటీ మినిట్స్ కూర అయితే రెడీ అయిపోతుంది. ఇవైతే నా సాయంత్రం బోలు. ఈరోజు ఎక్కువే బోలు ఉండే, ఎందుకంటే షాప్లో పాపడి చేశాను అనమాట. పాపడి అంటారు కదా అది, ఇది ఇదే అది చేసేది, పాపడి చేసేది. ఒక రెండు గంటలు అయితే దానికోసమే కష్టపడ్డాను చేయడానికి.
చెయ్యి అయితే బాగా ఇక నాకు పెట్టిందన్నమాట. ఇదిగో చాయ్ గంజులు, ఇవి పకోడీ గికోడీ చేసినవి. మా చైత్ర పాప ఏం చేస్తుంది, ఇగో ఇగో ఏం చేస్తుంది ఇస్తుంది. మా చిన్న పాప అయితే ఆడుకుంటుంది. కర్రీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక అయితే రైస్ అయితే పెట్టేస్తాను నేను, ఇప్పుడే పెట్టాను. కావాలనా ఇస్తావు, ఇది కావాలనా ఇస్తా ఇస్తా.
ఇప్పుడైతే అన్నం తినేస్తున్నాం. సాయంత్రం ఎనిమిది అవుతుంది.
గరిట పట్టు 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 పోయి ఆగో డాడీకి.
ఇవాళ షాప్ తొందరగా బంద్ చేసినాం. ఎందుకు దగ్గొస్తుంది నాకు మళ్ళీ దీంతో ఎక్కువ దగ్గు అయితే చిన్న
ఏ కాదు, అది అనుమానం అట్టిగా.
ఇంకా
ఏదో సొరకాయ తింటే దగ్గొస్తుంది, అది వస్తుంది,
చోటు వాడు ఏమైందిరా? చోటు చోటుగా ఏమయ్యా మామ అంటుంది. ఆమె చూడండి గరిట పట్టుకున్నది. ఏం చేస్తాను తోటి దానందరా ఇగోదా.
తింటే దాంతో ఇట్రా ఇటు వచ్చి తిను.
మాడైతే బాగా రోజులు చేసింది ఇది. నేను చాలా రోజుల తర్వాత తిన్నా. ఇంతకుముందు మధ్యలో చేసిండు, నేను లేకుండే ఉరిగా ఉండే.
అదే ఫస్ట్ తింటా.
ఫస్ట్
ఆమె గరిట పట్టి తింటుంది.
ఏదో ఒకటి తిని ఏంటి ఇగో
ఇలాగో ఒక్కొక్క రోజు ఒక్కటి అన్నట్టు ఆమెకు, ఒక్కొక్క రోజు తింటే ఒక్కొక్క రోజు తినేది అట్లా.
ఇగో తిను.
కొన్ని చిన్న దగ్గు అయితే బాగా వస్తుంది నాకు.
వేడి
వెన్నీళ్ళ
బాగా వేడి లేవు తాగేటట్టు.
నీకు మామూలు ఏం లేదు. చోటు కాడకు చోటు కాడ వచ్చి నాకు తాపి తాగు మామ తాగిపేట తాగు.
గ్లాస్ తెచ్చి వాళ్ళు ఎక్కడ పెట్టింది
గ్లాస్ ఆమెకు ఇక్కడ పెట్టింది.
ఉండని తాగింది.
ఎట్లా ఉంది బిడ్డ, మంచిగా ఉందా?
బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మీ ముందుంటాము. బాయ్. చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తారు కానీ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, మా ఆవిడ సపోర్ట్ చేయండి. బాయ్ చెప్పేట.
Bye friends.
Exam మంచిగా రాసినావా?
మంచిగా.
చోటు కానికి ఇద్దామన్నాం ఇక. అండ్ ప్లేట్ ఎక్కడ ఉన్నది? చోటుగా బాయ్ చెప్పు. చోటును చోటు బాయ్ చెప్పు. చోటు చోటు అటు చూస్తుంది అమ్మ.
చేదు కూడా లేవు.
చోటు
అరే
నిద్రపోతాను.
చోటు
చేదు కూడా లేవు, కిందనే ఉన్నాయి అన్ని కిందనే.
కింద ఉండయా? బాయ్ బాయ్ బాయ్. తిను బిడ్డ తిను. బాయ్ చెప్పు మరి, బాయ్ చెప్పు. ఎందుకు తింటావు అట్లా? నాకు దగ్గొస్తుంది.
తుమ్మినావు కదా, వాటర్ తాగు. తుమ్మితే కొన్ని వాటర్ తాగాలి. ఆమె తింటాను తినే.
తింటాను నేను కూడా తినేస్తా ఇక.